maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. మానవులకు ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన వరం కొబ్బరి. పచ్చి కొబ్బరిలో పోషకాలు అపారం. నేటి సమాజంలో పచ్చి కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందని, బరువు పెరుగుతారనే అపోహలు ఉన్నాయి. కాని ఇది అపోహ మాత్రమే అంటున్నారు పోషకాహార నిపుణులు. పచ్చి కొబ్బరిలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉన్నాయి. పచ్చి కొబ్బరి యొక్క గొప్పతనాన్ని ఏనాడో గుర్తించిన మన పూర్వీకులు పూజలు, వ్రతాలు, పండగల సందర్భంగా కొబ్బరికాయలు కొట్టి ప్రసాదంగా తినటం అనే ఆచారాన్ని పెట్టారు. పచ్చి కొబ్బరిలో ఫైబర్ ఉండటం వలన దీన్ని తరచుగా తినేవారిలో జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి. పచ్చి కొబ్బరి తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మలబద్ధకం, కడుపులో నొప్పి, ఉబ్బరం, గ్యాస్, అజీర్తి వంటి సమస్యలు ఉండవు. కొబ్బరి శరీరానికి శక్తిని ఇస్తుంది. దీనిలోని పోషకాలు అవయవాలు చురుగ్గా పనిచేయడానికి దోహదం చేస్తాయి. కొబ్బరి శరీరంలో నీటి శాతం కోల్పోకుండా చేస్తుంది. శరీరానికి హాని చేసే చెడు కొలెస్ట్రాల్ను బయటకు పంపేస్తుంది. పచ్చి కొబ్బరిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అవి గుండెకు ఎంతో మేలు చేస్తాయి. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతాయి. దెబ్బతిన్న కణాలను వృద్ధి చేయడంలోనూ కీలక పాత్ర పోషిస్తాయి. తరచుగా కొబ్బరిని ఆహారంలో తీసుకునే వారికి మలబద్ధకం, థైరాయిడ్ సమస్యలు దూరంగా ఉంటాయి.
కొబ్బరిలో మీడియం ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి. ఇవి కీటోజెనిక్ గుణాలను కలిగి ఉంటాయి. అందువల్ల అల్జీమర్స్ వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అందుకే పచ్చి కొబ్బరి తినడం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి హానికారం కాదని వైద్య నిపుణులు చెబుతున్నారు. కొబ్బరిని తురిమి బెల్లంపాకంతో ఉండలు చేస్తే ఆరోగ్యకరమైన స్వీట్ తయారవుతుంది. వీటిని పిల్లలు ఇష్టంగా తింటారు. కొబ్బరిని నేరుగా తినవచ్చు లేదా బెల్లంతో పాటు తింటే ఇంకా ప్రయోజనంగా ఉంటుంది. చట్నీగా తినవచ్చు. బెండకాయ, దొండకాయ వేపుళ్లలో, కూరలలో కొబ్బరిని తురిమి కలిపితే చాలా రుచిగా ఉంటాయి. మధుమేహంతో బాధపడేవారు మాత్రం బెల్లం తినకూడదు. కొబ్బరి యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ యాభై ఒకటి, అంటే లో గ్లైసెమిక్ ఇండెక్స్. కొబ్బరి తిన్న వెంటనే రక్తంలో గ్లూకోజ్ శాతం ఒక్కసారిగా పెరగదు కనుక మధుమేహంతో బాధపడేవారు కూడా పచ్చి కొబ్బరిని మితంగా తినవచ్చని అంటున్నారు ఆహార నిపుణులు. పిల్లల తెలివితేటలు పెరగాలన్నా, మేధాశక్తి చురుకుగా ఉండాలన్నా వారి మెదడుకు ఆరోగ్యకరమైన ముఖ్యమైన కొవ్వులు కావాలి. అలాంటి కొవ్వులు కొబ్బరిలో ఉన్నాయి. పిల్లలు కొబ్బరి తినకపోతే కొబ్బరిని తురిమి బెల్లం కలిపి కొబ్బరి లడ్డూలు చేసి పెడితే ఇష్టంగా తింటారు.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.